इधर दिखे मेहरीन, कितना अच्छा है कि दिखा दे चुन्नी वो भी।
अब तुझे दीवना क्या करे हाथ पोंछ लेना का।
इधर दिखे मेहरीन, शाकी शाकी का भी कहाँ ఇక్కడ నుంచో ఇక్కడ
ఇద్దరే సేమే నుంచమ్మా, అటు పక్క నుంచి
अरे अब तू दीवना रे
यहाँ खड़े यहाँ खड़े शाकी मेहरीन के बाजू
వాళ్ళు చేత పట్టుకుంటారు, వేసుకోవాలి కానీ.
దాలే బంగనే దాలే. షాకి పండు, లియా పండు, షాకి పండు నే అచ్చా है ना. మీరిద్దరిలో ఎవరి డ్రెస్ బాగుంది చెప్పు.
ఇద్దరే బాగున్నాయి,
మరి ఎట్లా కూడా అలాగే అంటున్నారు.
ఇద్దరే అచ్చా హై.
నేను వదిలేసాను కాబట్టి లేకపోతే నేను
దోబి దోబి అచ్చా హై. జాओ.
షాకి
డాడీ ఇప్పుడు తీసుకో.
సో చూసారు కదా ఫ్రెండ్స్, మా అన్నయ్య వాళ్ళ పిల్లల అల్లరైతే. సో డ్రెస్సెస్ అయితే చాలా బాగా సెలెక్ట్ చేసుకున్నారు. అండ్ ఇప్పుడు చూసారు కదా, ఇక్కడ మేము లంచ్ అయితే చేయబోతున్నాం. మా కోసం చాలా వెరైటీస్ అయితే చేసింది మా వదిన అయితే.
Mutton biryani,
मैं खाएंगे वो కూడా అక్కడ నుంచి. అదే నీకు చెప్పాక కావాలి, అందులో వేస్ట్ కవర్ తిరిగిపోయిందా? అదే బుర్ర వాడడం ఈ గుజ్జంతా వేస్ట్ అయిపోయింది. उसमें पड़ गया एक मैं निकालता हूँ, मुझे उठा।
ఇది బిర్యానీ, మటన్ బిర్యానీ.
మటన్ బిర్యానీ.
ఇది కట్ట కట్ట. ఇదేంటి?
Chicken curry ఇదిగో ఇదిగో తెస్తున్నారు.
Chicken curry,
గరిట రఖో उसमें मिला दिया।
chicken fry, chicken fry కదా.
కరివేపాకు మీద
అది
करे।
तो भाई को निकाल को उसमें रखो जी बोलते उससे निकाले, उसको चमचा रखो तो बच्चे डालो नीचे गिर गया। నాకు కసంబర్ కళ్యాణ రకాలు నా సోదిగా
రంజాన్ స్పెషల్ ఎంతో కష్టపడి ఆరు గంటలు లేచి వండిందట ఫ్రెండ్స్. వదినా అంతేనా? ఇంకేమైనా మిస్ అయ్యానా చెప్పు.
అట్లా కోణం బయటికి
టాప్ చూసారా ఎంత క్యూట్గా ఉందో.
అలాగే కనిపిస్తారు, కనిపించడం చేయాల్సిన పనులు వేరే ఉంటాయి. ఏ మన కోణం అన్నమే వేసింది అనమాట. మంచిదే.
ఉందే కింద మాకు దాలే నరం దాలు.
हाँ, इन दोनों डाले महानी को मुन्ना को नरम डाला, हड्डी डाला मुन्ना नरम चाहिए। देख शेर डाला वाना परवानी सब
ఓకే, ఆపేస్తున్నాను. ఇంకేవాలి నిమ్మకాయ.
సో ఇంకా లంచ్ అయితే చేసేసి ఇంకా మేము రిటర్న్ అయిపోయాం ఫ్రెండ్స్. అండ్ వస్తూ వస్తూ మా లియో గాడి కోసం అలా సాగర్ నగర్ బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాం.
खाना रख दो उसमें। हाँ, कोई कुत्ते खाई। అదే కదా బిల్డింగ్ అన్నావు. ఇంకా చాలా విషయాలు అయితే మీతో షేర్ చేసుకోవాలి ఫ్రెండ్స్, బట్ టైం అయితే ఉండట్లేదు. మా లవ్ స్టోరీ, మా మ్యారేజ్ ఎలా జరిగింది, అలాగే మా ఫ్యామిలీ గురించి ఇవన్నీ డీటెయిల్స్ అయితే మీతో షేర్ చేసుకుంటాను త్వరలో. అంతవరకు నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? మరి వీడియో అయితే ఎంజాయ్ చేసేయండి.
బీచ్కి వచ్చాం ఫ్రెండ్స్, లైట్ లేదు, ఏం లేదు, చీకటి.
చాలు చాలు చాలు, ఇంకెందుకు?
కుక్కలు అటాక్ చేసేస్తాయి చూడు. మనం మనం బీచ్ చూస్తుంటాం, దీని మీద అటాక్ చేసేస్తాం.
అడి ఒడ్డు వరకు తీసుకెళ్ళి ఒకసారి.
ఏ మా
అయ్యో.
చల్ చల్.
జల్దీ ఇసే కాడే హని.
అది.
ష ష ష ష ష ష.
అది మగాడు రా.
యాక్టింగ్ ఖడా చల్ల ఛీ ఛీ ఛీ.
బస్ బస్ కల్లా కల్లా బస్ ఖడా ఖడా.
Thank you, thank you, same to you.